చితంబర నటరాజ దేవాలయం శివుడు నృత్య రూపాన్ని పూజించే ఏకైక ఆలయం. ఈ ఆలయం పురాతనమైనది. దీనికి పౌరాణిక సంబంధం ఉంది. నగరానికి వివేకం యొక్క వాతావరణం అని అర్థం మరియు ఈ ఆలయ ఆకార తత్వానికి ప్రతీక. తమిళ సంఘం సాహిత్య రచనల ప్రకారం విదులేల్వరుడు పెరుముక్తల్ అనే శిల్పి ఆలయాన్ని పునః సృష్టించాడు. చోళ సామ్రాజ్యానికి రాజధానిగా ఉన్న సమయంలో 10వ శతాబ్దంలో ఆలయ నిర్మాణం జరిగింది. పరమశివుడికి అంకితమైన హిందూ దేవాలయం భారతదేశంలోని దక్షిణ రాష్ట్రమైన తమిళనాడులో యొక్క మధ్యస్థ తూర్పు భాగంలోని కడలూరు జిల్లాలోని కారైకల్లో ఉత్తరంగా 60 కిలోమీటర్ల దూరంలో, పాండిచ్చేరికి దక్షిణంగా 78 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయమైన చిదంబరం నడింబొడ్డున ఈ ఆలయం నెలకొని ఉంది. తమిళ సంఘ సాహిత్యం రచనల ప్రకారం సనాతన విశ్వకర్మల యొక్క వంశస్థుడైన విదులేశ్వరుడి పెరుముక్తాల్ ఈ ఆలయ యొక్క పునఃసృష్టికి ప్రధాన రూపశిల్పి. ప్రాచీన పూర్వ మధ్యస్థ కాలంలో ప్రత్యేకించి పల్లవ చోళ రాజకాలంలో ఈ ఆలయ పలు నూతన రూపకల్పనలు జరిగాయని చెబుతున్నారు. హిందూ మత సాహిత్య ప్రకారం చిదంబరం అనేది శివుడి యొక్క 5 పవిత్ర ఆలయాల్లో ఒకటి. పంచభూతానికి ఒక్కొక్క ఆలయం నిర్మించబడింది. చిదంబరం ఆకాశతత్వానికి, తిరువనైకల్ జంబుకేశ్వర జలతత్వానికి, కంచి ఏకాంబేశ్వర భూమితత్వానికి, తిరువణ్ణామలై అరుణాచలేశ్వర అగ్నిపర్వతానికి, శ్రీకాళహస్తీశ్వర స్వామి వాయుతత్వానికి నిదర్శనాలు. పరమశివుడి యొక్క ఆనంద తాండవ భంగిమ యావత్ ప్రపంచంలో ప్రసిద్ధమైన భంగిమల్లో ఒకటిగా అనేకులుగా ఇతర మతస్థులు కూడా హిందూ మతానికి చెందిన వారు దీన్ని కొనియాడారు, గుర్తించారు. ఈ దివ్య నృత్య భంగిమ భరతనాట్య నర్తకుడు ఎలా నర్తించాలో తెలియజేస్తుంది. అతని పాదం కింద ఉన్న అజ్ఞానం అనుభవాన్ని నటరాజానికి పాదం కింద ఉంచిన రాక్షసునితో సూచిస్తుంది. చేతిలోని నిప్పు నాశనం చేయు శక్తిగా అనగా దుష్ట శక్తులను నాశనం చేయింది. ఎత్తిన చేయి అతను సర్వ జగత్తుని రక్షించుడని తెలియజేస్తుంది. వెనుక ఉన్న వలయం అంటే విశ్వాన్ని సూచిస్తుంది. చేతిలో ఉన్న డమరుకం జీవితం యొక్క పుట్టుకను సూచిస్తుంది. ఇక్కడి నుండి 32 కిలోమీటర్ల దూరంలోని మేలకలదుబూర్ ఆలయంలో తాండవ భంగిమ యొక్క అరుదైన రకం అడుగుపడుతుంది. ఈ కోవెలలో నటరాజు దున్నపోతు మీద నృత్యిస్తున్నట్టు గుండ్రంగా తిరుగుతూ చేయి నృత్యభంగంగా ఈ పుణ్యస్థానంలో ఉంచబడిన ఒక పాల కలలుగా గుర్తించడమైనది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈ దేవాలయంకైతే చరిత్ర చాలానే ఉంది. సో ఎవరైతే ఒకవేళ చూడాలనుకుంటున్నారో ఈ ఆలయాన్ని అయితే తప్పకుండా దర్శించండి. తమిళనాడులో చిదంబర ఆలయం చాలా ప్రాముఖ్యత కలిగిన ఆలయం అన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా చాలామందికి అయితే తెలియని వాళ్ళకి తెలియజూపించినట్టుగా ఉంటుంది. నేను వెళ్ళిన సమయంలో ఇక్కడైతే ఊరేగింపు జరుగుతూ ఉంది. సో ఇక్కడైతే మ్యాక్సిమం వీడియోలను అయితే తీయట్లేదు, మీకోసం వీడియోని కొంచెం తీయడం జరిగింది.